దయచేసి వంటల పోటీలో పాల్గొనే మహిళలకు, మాతృమూర్తులకు ఒకసారి చేతులెత్తి నమస్కరిస్తూ మీరు దయచేసి మేడం, మీరు అమ్మ మీ నెంబర్ ఎంత? కొంచెం ముందు చెప్పడం, కొంచెం కొంచెం
నువ్వు అమ్మవారు అవపడట్లే, లక్ష్మీదేవి అవపడట్లే.
ఒక్క నిమిషం. తల్లులు అమ్మ మీకు అందరికి మీకు అందరికి కోసమే ఇస్తున్నాం తల్లి కొంచెం. అమ్మ ఇక్కడ పన్నెండు పద్నాలుగు అయిపోయింది, ఇక్కడ పద్నాలుగు ఇక్కడ పదిహేను. మీది ఎంత? Okay, no problem. రోజా గారు ఇక్కడ రండి, గుండె ఇక్కడ రండి అమ్మ, మీరు ఇటు రండి. అమ్మ మీ నెంబర్ ఎంత అమ్మ మీది? రాసుకోమ్మా, క్లాస్కి వెళ్ళి రాసుకున్నారు. మేడం మీ నెంబర్ చెప్పండి మేడం. మేడం మీ నెంబర్ చెప్పాలి ఒకసారి. మా మైక్ వినండి. నిర్ణేతలైనటువంటి మీరా వీరమణి గారు చెప్పాలి. అంబులెన్స్ పిలవాలంటే వద్దండి, మేము మంచిగా రోజు మంచిగా చేసిపోతామండి అని చెప్పాలి.
మీరు లేండి, మీరు లేండి,
అమ్మా ఓన్లీ పార్టిసిపెంట్సే ఉండగలరు, దయచేసి ఎవ్వరున్నా వెనకాల పోవాలి. అమ్మ తల్లి ఎవ్వరు కూడా ఇక్కడ ఉండొద్దు.
హరిలో రంగ హరి, హరిలో రంగ హరి అని.
ఓన్లీ ఎవరైతే వాళ్ళు మాత్రమే ఉండండి. వంటల పోటీ న్యాయ నిర్ణేతలు అని అనుకోకండి, చాలా ఇబ్బంది పడతాం. మేము ఎవరికి ఎవరు ఉద్దేశించి చెప్పట్లే, అందరికీ చెప్తున్నా, కామన్ గా చెప్తున్నా. తర్వాత అందరికీ
అందరు ఇట్లా ఎత్తి పట్టుకోండి, ఎత్తి పట్టుకోండి.
యామ సంతోష్ గారు ఒక్క నిమిషం, ఇక్కడ వరకు జడ్జిలు మిగతా వాళ్ళని ఆపండి. మీరు ఇక్కడ ఆపండి, ఇక్కడ జడ్జిలు ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు. దయచేసి ఎవరు అనుకోతా.
వీడియో ఇది.
పది కన్సోలేషన్ ప్రైజులు ఉన్నాయండి. ప్రతి పార్టిసిపెంట్ కి ప్రైజ్ పది కన్సోలేషన్. కరెక్టే చెప్పిన, తప్పు చెప్పలే.
రైట్.
ముగ్గుల పోటీ రిజల్ట్.
స్టేజ్ ముందు పిల్లలందరూ ఉన్నారు, దయచేసి కొంచెం పక్కకు జరగాలి. పిల్ల అందరూ పక్కకు నిలబడినాను.
రెడీ అయిందా? జై వాసవి.
ముగ్గుల పోటీలకు ఒకటి రెండు మూడు స్పాన్సర్స్ వాసవి క్లబ్ సూర్యాపేట అధ్యక్షులు మంచాల శ్రీనివాస్ గారు.
వనితా క్లబ్ నుంచి వంటల పోటీలలో పంచకళ్యాణి గారె, కొబ్బరి నూనె, సాబ్దానా, రాగిపిండి, చిరుధాన్యాలు, సద్దపిండి, బియ్యపిండి, దీంతో గారె చేసినాము.
అదేవిధంగా వంటల పోటీలకు ఒకటి రెండు మూడు ప్రైజులు స్పాన్సర్స్ టీచర్స్ క్లబ్
ఇంకొకటి వచ్చి పల్లీల చట్నీ చేసినాను.
హైమావతి గారు, కరెక్టేనా?
ఒకటి వచ్చి అల్లం చట్నీ చేశాను. ఇదో ఇది వచ్చి అల్లం చట్నీ,
హైమావతి గారు. ఈసారి ముగ్గుల పోటీ స్పెషల్ ఏంటంటే ఇరవై మంది చిన్నారులు అంటే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇది వచ్చి గార. ఇది ఆరోగ్యానికి చాలా మొత్తం డెబ్బై ఐదు ఇంగ్రీడియంట్తో చేస్తున్నాం.
నాలుగో తరగతి, మూడవ తరగతి, ఏడవ తరగతి చిన్నారులు ఇరవై మంది వేసారు. ఇరవై మంది చిన్నారులు మాత్రమే.
ప్రతి ఒక్క ఆరోగ్యానికి చాలా మంచిది.
వీళ్లకు సపరేట్ గా గుర్తించి సపరేట్ ప్రైజ్ ఇవ్వమని చెప్పి మా యాజమాన్యాన్ని కోరుతున్నాం, కమిటీ వారిని.
ప్రతి ఒక్కటిను అన్ని దానికి శక్తి వస్తుంది, జ్ఞాపక శక్తి వస్తుంది, బ్రీతింగ్ ప్రాబ్లం ఉండాల, ప్రతి ఒక్క దానికి వారానికి ఒకటి గార చేసుకొని తింటే చాలా మంచిది.
ఒకసారి గట్టిగా చప్పట్లు. వాళ్ళు ఎవరంటే కె లాస్య ఐదవ క్లాస్.
కొబ్బరి నూనె కూడా జ్ఞానశక్తిని పెంచుతుంది అందరికీను. కండ్లు, ముక్కు, చెవులు, ఐదు ఇంద్రియాలు ఏమో అన్ని బాగుంటాయి.
నాన్న పేర్లు చదువుతాను, ఒక్క నిమిషం ఆగండి.
చాలా చాలా బాగుంటుంది. ఇది అందరూ చేసుకొని తినండి అనేసి చెప్తున్నా. ఓకే.
మొదటి బహుమతి వచ్చేసి ఆరు వేల రూపాయల రూపాయలు mixer grinder complete one plus one రెండు కుక్కర్లు వచ్చినాయంట. G Apoorva, B Sivanandini, J Harsha చేయడానికి పిల్లలకు మొట్టమొదటి ఒకసారి చప్పట్లు కొట్టండి.
పిండి అని
చిన్న పిల్లలు మూడో తరగతి, నాలుగో తరగతి, ఏడో తరగతి కాబట్టి వీళ్ళకి స్పెషల్ ప్రైజ్ కింద, వీళ్ళకి కాంపిటీషన్ లేదు, స్పెషల్ ప్రైజ్ కింద గిఫ్ట్ ఇస్తున్నాము.
వెనకటి అమ్మమ్మల వంట ఇది. బ్లాక్ రైస్ వాళ్ళకి అందరికీ పనికొస్తుంది.
అటు రెండు మూడు లాస్ట్
ఇది రైస్ షుగర్ బీపీ ఉన్నా కానీ తగ్గుతుంది కాబట్టి బ్లాక్ రైస్.
కోరుతున్నాము. ఓకే, నెక్స్ట్ హర్షి నానా, ఉషాశ్రీ నానా, ఏ నెంబర్ రా?
పల్లీల చట్నీ, అల్లం చట్నీ.
దా నెంబర్ ఎంత? థర్టీ. తీసుకున్న బయటికి వెళ్ళండి నానా. ఒకరు సంతో ఎనిమిది కె విజయలక్ష్మి తరపున రా మీ.